భగవద్గీత అధ్యాయం 2 శ్లోకం 54లో అర్జునుడు కృష్ణుడిని అడుగుతాడు, స్థితప్రజ్ఞ పొందిన వాడి లక్షణాలు ఏమిటి అంటే ధ్యాన సంపూర్ణ ఫలితం పొందిన వ్యక్తి యొక్క లక్షణాలు ఏమిటి, అతను ఎలా మాట్లాడతాడు, ఎలా కూర్చుంటాడు మరియు ఎలా నడుస్తాడు అని. ఆత్మ పుట్టుకతో తనతో పాటు వచ్చిన ప్రాథమిక మనసు అనే పుస్తకమును చదివి తర్వాత ద్వితీయ మనసులోని అహం అనే భావనను పట్టుకొని ప్రాపంచిక ఆత్మ అవుతుంది. ప్రాపంచిక ఆత్మ అంటే ప్రపంచం వైపు మళ్ళిన మనిషి. ప్రపంచం వైపు మళ్ళడం అంటే ప్రాపంచిక ఆత్మ తన ముందు ఉన్న ప్రపంచ సమాచారం మరియు కోరికలు రాసి ఉన్న జ్ఞాపకాల పుస్తకం నుండి కోరికలు కోరుకుంటూ జ్ఞానేంద్రియాల ద్వారా ప్రపంచమును అనుభవిస్తూ ఉండడం. సులభంగా అర్థం చేసుకునేందుకు ఆత్మను ఇంగ్లీష్ అక్షరం ఏ అని, ప్రాథమిక మనసును బి అని, ద్వితీయ మనసులో ఉండే అహం అనే భావనను సి అని, ప్రపంచ సమాచారం మరియు కోరికలు కలిగి ఉన్న జ్ఞాపకాల పుస్తకమును డి అని మరియు ప్రపంచమును ఎఫ్ అని అనుకుందాం. అలాగే డిలోనే ఉండే ధ్యాన కోరికను జి అని మరియు ధ్యాన కేంద్రమైన హృదయమునకు హెచ్ అని అనుకుందాం. అలాగే జ్ఞానేంద్రియాలు మరియు కర్మేంద్రియాలను కలిపి ఇంగ్లీష్ అక్షరం ఈ అనుకుందాం. ఏబిసి అంటే ప్రాపంచిక ఆత్మ అంటే మనిషి ధ్యానం చేయకముందు డిఈఎఫ్ దారిలో వెళ్ళడానికి అలవాటు పడి ఉంటాడు. ధ్యానం చేస్తున్న సమయంలో ఏబిసి డిఈఎఫ్ దారిని వదిలి జిహెచ్ దారిలో వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. వేల సార్లు ప్రయత్నం చేసి ఓడిపోయి చివరకు గెలిచినప్పుడు ఏబిసి డిఈఎఫ్ నుండి పూర్తిగా విడిపోయి హెచ్ అంటే హృదయంలో స్థిరపడిపోతుంది. అప్పుడు ఆ మనిషి యొక్క సంపూర్ణ ధ్యాస హృదయంలో స్థిరపడిపోతుంది. అప్పుడు ఆ మనిషిని స్థితప్రజ్ఞ సాధించిన మనిషి అంటారు. అధ్యాయం 2లోని 54వ శ్లోకంలోని అర్జునుడి ఈ ప్రశ్నకు సమాధానమును కృష్ణుడు తర్వాత 5 శ్లోకాల ద్వారా ఇస్తాడు. అవి అధ్యాయములో 2లోని శ్లోకం 55, 56, 57, 58 మరియు 59. ఆ సమాధానం ఏమిటి అంటే, స్థితప్రజ్ఞ కలిగిన మనిషికి ఉద్వేగాలు ఉండవు, కోరికలు కలగవు, అతను ఎక్కువగా మాట్లాడడు, ఒంటరిగా ఉంటాడు, నెమ్మదిగా నడుస్తాడు. ఇవన్నీ ఎందుకు జరుగుతాయంటే, మనిషికి ఉద్వేగం రావాలంటే మొట్టమొదట ఎఫ్ నుండి ఉద్వేగం తెప్పించే ప్రపంచ సమాచారం జ్ఞానేంద్రియాల అంటే ఈ ద్వారా జ్ఞాపకాల పుస్తకం అంటే డిలోకి రావాలి.
అలా వచ్చిన దానిని ప్రాపంచిక ఆత్మ అంటే ఏబిసి చదవాలి. ఆ సమాచారానికి ఏ విధంగా స్పందించాలో అని తెలియచేసే డిలోనే ఉండే సూచనలు కూడా అది చదవాలి. అప్పుడే ఏబిసికి ఉద్వేగం కలుగుతుంది. కానీ స్థితప్రజ్ఞ కలవాడు అంటే ఏబిసి డిఈఎఫ్ దారిని వదిలి జి ద్వారా హెచ్లో స్థిరపడిపోయింది కాబట్టి డిలోని ప్రపంచ సమాచారాన్ని కానీ సూచనలను లేదా కోరికలను కానీ ఎలా చదువుతుంది? చదవలేదు కాబట్టి దానికి ఉద్వేగం కలగదు. ఇక అంటే స్థితప్రజ్ఞ కలవాడికి కోరికలు కలగవు. ఎందుకు అంటే ప్రాపంచిక సమాచారంతో పాటు కోరికలు కూడా ఉండేది డిలోనే కదా. ఏబిసి డిఈఎఫ్ దారిని వదిలి హెచ్లో చేరి ఉంటుంది కాబట్టి డిని చదవలేదు. దానిని చదవనప్పుడు కోరికలు కూడా కలగవతా? స్థితప్రజ్ఞ కలవాడు మాట్లాడడు లేదా తక్కువగా మాట్లాడతాడు. ఎందుకంటే మాట్లాడాలంటే కూడా కోరిక కలగాలి. ఆ కోరికకు అనుగుణమైన ప్రాపంచిక సమాచారం కూడా సేకరించాలి. అవి రెండూ ఉండేది డిలోనే. ఏబిసి డిఈఎఫ్ దారి వదిలి హెచ్లో ఉన్నప్పుడు డిని చదవడం ఉండదు. అతను డిఈఎఫ్ దారిని వదిలేసి ఉంటాడు కాబట్టి వీలైనంత సమయం ఒంటరిగానే ఉంటాడు. అతనికి ఉద్వేగాలు కోరికలు ఉండవు కాబట్టి నెమ్మదిగా నడుస్తాడు. సాధించేది ఏమీ లేదు కాబట్టి పరిగెత్తడం ఉండదు. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.